ఎవడ్రా పవన్ కళ్యాణ్? దేవుడా? దేవుడారా? వాని గతి వానికే లేదు, మతి మతి తప్పినోడ్రా.
తాత తాత అట మాట్లాడు తాత.
రే ఎవడన్నా బొచ్చు మిత్తల వీక్వాను అభిమానులు పది మంది వచ్చినా ఇది ఇప్పి రెండు రౌతులేస్తా. ఎవడ్రా పవన్ కళ్యాణ్? ఎవడు
డిప్యూటీ సీఎం
తెలంగాణకి ఎవడు బే?
తాత. ఆయన సినిమా హీరో, నేను కూడా అలాగే అనుకున్నా, కానీ ఇప్పుడు మారిపోయినా. ఆయన పేద ప్రజలకు మేలు చేస్తాడు.
ఎవడి స్వార్థానికి వాడు మాట్లాడతాడు. ఇలా ఇతను మంచోడు అంటాడు, రేపు ఇతను మంచోడు అంటాడు.
లేదు తాత, ఈ రోజు ఆయన నిజంగా ఆయన పేద ప్రజలకు మేలు చేస్తాడంటే కారణం
ఏం చేసిండు చెప్పురా?
యాభై లక్షలు ఇచ్చాడు తాత
ఎవరికి?
పేద పిల్లలకి,
ఏ పిల్లలు?
చిన్న చిన్న పిల్లలు ఎవరైనా కానీ.
ఎవర్రా? నీకు పుట్టిల్లా నాకు పుట్టిల్లా?
ఎవరో ఒకరు తాత, ఎవరో ఒకరే, తప్పే ఉందయా. ఆయన పేదవాళ్ళకి చేశాడు ఆయన మేలు.
యాక్టింగ్ యాక్టింగ్ చేయకు. నేను ఎంత మంచి ఉన్నా అంత చెండాల కొడుకును. వాని అన్న చేసిండా, బండబాబు చేసిండా, పవన్ కళ్యాణ్ చేసిండా, లేకపోతే revanth రెడ్డి చేసిండా? ఎవడి స్వార్థం వాడిది. వాళ్ళను పొగుడుతే నాకు ఎవడి స్వార్థం వాడిది. ఫస్ట్ వాడిని కొంప నింపుకుంటాడు. కేటీఆర్ సంవత్సరానికి ఒకసారి అమెరికాకు పోతాడు, నెలకోసారి. ఇక్కడ కరెన్సీ తీసుకపోయి అక్కడ బ్యాంకులు వేస్తాడు. అక్కడ కరెన్సీలో నీకు తెలుసా? తెలుసా?
వాళ్ళందరూ చేసి వాళ్ళందరూ చేయొచ్చు కానీ కానీ పవన్ కళ్యాణ్ అలా చేయడు తాత.
నీకు తెలుసా? నీకు తెలుసా?
పవన్ కళ్యాణ్ గారు అలా చేయడు.
ఏం చేసిండు? వాని కొంప అమ్మమను
అమ్ముతాడు, దేనికి అమ్మడు, అమ్మేస్తాడు అని చెప్పాను కదా.
రాశిరా రాశిరా
భయం వేస్తా నాకు.
ఈ యాక్టింగ్ వద్దు. నేను అమ్మినరా కొంప. ఆడిపిల్లల పెళ్ళంటే పద్నాలుగు లక్షలకు నా ఇల్లు అమ్ముకున్నా, ఇవాళ అరవై లక్షలు వస్తాయి. పదహారు మందికి ఇచ్చిన ఆ డబ్బు ఎరికేనా? వరంగల్లో నేను ఇప్పటికీ నేను అడుగు పెడితే మంచి మంచోళ్లకు తడి. కొండా సురేఖ ఎవరు
మంత్రి
కాదా? ఆమె మొగనికి నా ముఖం చూస్తే నిద్ర పట్టది. కేసీఆర్ గారు ఉన్నాడా? ఉచ్చ ఉచ్చ పోసుకుంటాడు. ఎంత తాగినా తాగింది దిగుతుంది నా ముఖం చూస్తే. నా గురించి నీకు తెలియదు.
Correct correct correct.
ఐదు సంవత్సరాలు వాడిని వెనకబడ్డా revanth రెడ్డిని గెలిపించడానికి, వాడిని ఇంటికి పంపడానికి. ఇది పచ్చి నిజం. నీ దగ్గర పెద్ద సెల్ ఉంటే యూట్యూబ్ ఓపెన్ చేసి నెట్లో కాలాభాష అని కొట్టు, నేను కనపడతా, నేను కనపడతా. భారతదేశమే, మన తెలంగాణ కాదు, మొత్తం భారతదేశం చూసింది ఈ ముఖాన్ని. నా భార్య స్టన్ అయిపోయింది, క్యా హై జీ అని. నేను ఏదైనా అనుకుంటే చేసి తీరుతా. అరవై నాలుగేళ్ల వయసు, గ్లూకోజ్ తెలియదు, నలభై రెండు కిలోల వేటు.